Hi hello viewers, welcome to our channel. ఈరోజు మన స్పెషల్ తాటికాయ garelu అండి. నాకైతే చాలా చాలా ఇష్టమైన డిష్. మరి మీకోసం కూడా తీసుకొచ్చాను. మరి తాటికాయల సీజన్ వస్తే మరి దాంతో బోల్డ్ అండ్ స్పెషల్స్ చేసుకుంటారు కదా, అట్టని, గారెలని, ఇడ్లీలని, బూర్లని. మరి ఈరోజు మన స్పెషల్ వచ్చి గారెలండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇది మన బ్యూటిఫుల్ తాటికాయ. ఇది కొంచెం పక్కన పెట్టి ఈ గారెలోకి ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇది వచ్చి ఇడ్లీ నూక. ఇదేమి కొలతలు కాదండి, మనం ఉజ్జాయింపుగా వేసుకోవాల్సిందే. దీంట్లోకి కొంచెం ఇడ్లీ నూక తీసుకుని దీన్ని కొంచెం వాష్ చేసుకోండి. నానపెట్టకూడదు, జస్ట్ వాష్ చేసేసుకుని ఈ నీళ్ళు వాటర్ వంచేసుకొని కొంచెం కూడా వాటర్ లేకుండా చూస్తున్నారా, చూపించిన విధంగా గట్టిగా పిండేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ ఉండకూడదండి, చూసుకుని గట్టిగా పిండుకోవాలి. ఇది కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం అండి, చూసారా, ఈ విధంగా సన్నంగా తరుగు కోరుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ రైస్ ఫ్లవర్, అంటే బియ్యం పిండి మెత్తగా ఉండాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు మన ఈ బ్యూటిఫుల్ తాటికాయని చూసారా, నొక్కితే మెత్తగా ఉండాలండి, బాగా ముగ్గాలి, అప్పుడే మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇలా నల్లగా ఉండే కాయలైతే ఇంకా బాగుంటుంది. చూపించిన విధంగా నేలకేసి పటాపటా కొట్టారనుకోండి పగిలిపోద్ది. చూసారా, ఈ విధంగా ఓపెన్ చేసుకుని ఇది 3 టెంకలు ఉన్న కాయ. ఒక్కొక్క టెంకాయ తీసుకుని ఇప్పుడు మనం దీన్ని గుజ్జు తీసుకోవాలి. ఆ పేస్ట్ అనేది మనం తీసుకోవాలి. ఒక టెంకాయ తీసుకుని ఇదిగోండి దీనిపైన ఉన్న ఆ లేయర్స్ అంతా తీసివేయాలి. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకుని ఒక్కసారి చేతిలోకి తీసుకుని మన భాషలో దీన్ని బాగా పిసికేలా ఇలా బాగా రబ్ చేసేసి, ఇదిగోండి ఇది క్యారెట్ తురుముకునేది, దీన్ని పెట్టి రుద్దడమే రుద్దడమండి. చూపించిన విధంగా తాటికాయని బాగా రుద్దారనుకోండి కింద నుంచి బాగా మంచి పేస్ట్ వస్తుంది. మీకు అంతగా డౌట్ ఉందా? ఏం డౌట్ పడక్కర్లేదండి. చూడండి ఎంత బాగా వస్తుందో కింద నుంచి పేస్ట్. చూసారా, ఈ విధంగానే మన తాటికాయని బాగా రబ్ చేస్తే దాన్ని పెట్టి క్యారెట్ కోరుకునే దాంతో ఇలాగే మనం రబ్ చేస్తే మనకి తాటికాయలో ఉన్నదంతా పేస్ట్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా చూసారా, మంచిగా కోరాం కదా, మంచిగా రబ్ చేసేసాను కూడా, కొంచెం కూడా గుజ్జు లేకుండా తెల్లగా వచ్చేసింది. ఈ విధంగా తీసుకోవాలి పేస్ట్ మనం. ఇదిగోండి ఇదంతా ఒక్క టెంకాయకి వచ్చిన పేస్ట్ ఇది. యాజ్ యూజువల్గా మళ్ళీ మనకి మిగతా ఉన్న టెంకులు కూడా ఇదే సేమ్ ప్రాసెస్లో తీసుకోవాలి. ఇది రెండో టెంక్ అండి. సేమ్ మనం ఫస్ట్ ఎలా తీసామో రెండోది కూడా సేమ్ ఇలాగే తీసేసుకోవాలి. మొత్తం తీస్తాను చూసారా, ఇది ఒక కాయ అంటే ఒక తాటికాయది ఫుల్ అనమాట. ఇంత పేస్ట్ అయితే నాకు వచ్చింది. దీని అంతని ఒక బౌల్లోకి మనం తీసేసుకుందాం.
ఇది మనం బౌల్లోకి తీసి పెట్టుకున్న పేస్టు. ఇప్పుడు ఈ పేస్ట్లో మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ నూక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అదండి మనం ఉజ్జాయింపుగానే వేసుకోవాలి. ఇందులో ఒక కప్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా కూడా వేసుకోకూడదు, గారెలు గట్టిగా రాకుండా రవ్వ వేసుకున్నాము. ఈ వరిపిండి మాత్రం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలండి. మన చేతికి జిగురుగా అంటుకోకుండా ఈ పిండిని అడ్జస్ట్ చేసుకుంటూ మనం వేసుకోవాలి. ఇది పాసం బట్టి అంటే తాటికాయ నుంచి వచ్చిన పేస్ట్ని బట్టి మనం ఈ వరిపిండిని మిక్స్ చేసుకోవాలి. దానికి ఉజ్జాయింపుగానే చూసుకోవాలి కానీ కొలతలు అయితే ఏమి ఉండవండి. చూసుకుంటూ మనం పిండిని యాడ్ చేసుకోవాలి. యాజ్ పర్ టేస్ట్ బెల్లం కూడా అంతేనండి. ఉజ్జాయింపుగా దాని టేస్ట్ తీయగా ఉందో లేదో చూసుకుంటూ సరిపడంత కూరు అంటే బెల్లం కూర వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. వరిపిండి మాత్రం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. కొంచెం జిగురుగా ఉన్నా అందులో వరిపిండి పడుతుందని అర్థం. ఇది గారెలు వేసుకోవడానికి కవరు కొంచెం స్ట్రాంగ్గా ఉండేది తీసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా మనం తీసుకుని రెడీ చేసి పెట్టుకుని గిన్నెలో వేసుకుని పెట్టుకోవాలి ఇలా కవర్కి అప్లై చేసుకోవడానికి. అలాగే చేతికి ఆయిల్ మాత్రమే యూజ్ చేయాలి, వాటర్ కాదు. ఇదిగో ఈ విధంగా చేతులకి స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకొని కవర్ మీద అప్లై చేసుకోవాలి. గారేసుకున్నట్టు దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో వాటర్ యూజ్ చేయకూడదు, ఆయిల్ మాత్రమే ప్రతిసారి కవర్కి చేతికి ప్రతిసారి స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఇదేమాత్రం గారి కవర్ నుంచి రాకపోయినా చేతుల్లో అంటిపోతున్నా దాంట్లో వర్రిపిండి పడుతుందని అర్థం చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా గారి వేసుకొని ఇలా చేతిలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ గారిని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కితే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా గారిని అలా వదిలివేయాలి, మన చేతితో వేయకూడదు. ఇదిగోండి చూపిస్తున్న విధంగా కవర్ మీద ఇలా వేసుకొని మన చేతిలోకి తీసుకుని ఆయిల్లో డ్రాప్ చేస్తున్నప్పుడు దానికి అదే ఆయిల్లో పడిపోవాలి చేతి నుంచి. అలా పడట్లేదు అంటే అందులో కొంచెం వరిపిండి వేయడం పడుతుందని అర్థం. ఇదిగోండి ఈ విధంగా అనమాట. చూసారా, ఇలా పడాలి గారి. ఈ గారెలు మాత్రం మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి. మీరు ఏమాత్రం హై ఫ్లేమ్లో పెట్టినా గారె అనేది పైన కలర్ వస్తుంది, లోపల ఏమాత్రం ఉడకదు. సో మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెని బాగా వేయించుకోవాలి. గారెలు వేసిన వెంటనే తిప్పకుండా జస్ట్ ఒక 2 మినిట్స్ వదిలేయాలండి, లేదంటే అవి కదిలిపోయి విడిపోతాయి. ఇవి లో ఫ్లేమ్లోనే అంటే మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మెల్లగా వేయించుకోవాలండి. చూసారా, మన గారెలు ఈ విధంగా వేగుతూ ఉంటాయి.
ఇదిగోండి, ఈ విధంగా ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. మెల్లగా వేయించుకుంటే ఈ తీసి పక్కన పెడితే కొంచెం కలర్ వచ్చేస్తాయి. మరీ ఇంకెక్కువ వేయించినా నల్లగా అయిపోతాయి. ఈ కలర్లో ఉండగానే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే thatikayagarelu. మరి మా గోదావరిలో స్పెషల్ అండి. తాటికాయల సీజన్ వస్తే ఎవ్వరూ కూడా ఈ డిషెస్ చేసుకోకుండా అయితే ఉండరు. అంత స్పెషల్. మరి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చినాయో చెప్పండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.